హాయ్ అండి, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మనం ఈరోజు చక్కగా కొబ్బరి మురి ముదిరిపోయినప్పుడు మనం ఏం చేయాలో అర్థం కాదు. అది కూర వండుకున్నా కూడా అంత టేస్టీగా ఉండదండి. కానీ ఇలా బర్ఫీలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ముదురు కొబ్బరి తీసుకున్నాను నేను, కాయలో సగం తీసుకున్నాను. దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకుని మెత్తగా ఇలా స్ట్రైనర్లో వేసి వడపోసుకోవాలండి. మనం పాలుని ఎంత చిక్కగా తీసుకుంటే అంత తక్కువ టైంలో మనకు బర్ఫీ రెడీ అవుతుంది. కొంచెం పలచన అయిందనుకోండి, ఎక్కువసేపు టైం మనం దాంతో స్పెండ్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇలా నేను పాలనైతే తీసేసుకున్నాను. ఇందులో ఒక మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ని కలిపేసుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది చాలా బలం కూడా, పిల్లలకి చాలా బలము, బాగుంటుంది కూడా. నేనైతే ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఇది గట్టి బెల్లం కాబట్టి ఇది నేను కొంచెం వాటర్ వేసి కలుపుకుంటున్నాను. లేదంటే డైరెక్ట్గా పాలని ప్యాన్లో వేసేసుకుని చక్కగా అందులోనే బెల్లం వేసి కలిపేసుకోవచ్చు. ఇది తొందరగా కరగదండి బెల్లం, అందుకని నేను ఇలా కరిగిన తర్వాత మనం కలిపెట్టుకున్న కొబ్బరి పాలని ఇందులో వేసేసుకుని తిప్పుకుంటూనే ఉండాలి గట్టి పడేంత వరకు కూడా. తొందరగానే ఒక టెన్ మినిట్స్లో మనకి గట్టి పడిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. నాకు చాలా టైం పట్టిందండి, కొంచెం పలచనే అయినాయి పాలు, అందుకే కొద్దిగా ఎక్కువ టైమే పట్టింది. మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా బలం అండి. అలా ముదిరిపోయింది మనం పచ్చడి చేసుకున్న, కూర చేసుకున్న అంత టేస్టీ అనిపించదు టేస్ట్గా. అందుకనే మనం పాలను తీసుకుని ఇలా బిర్యానీ కానీ, కొబ్బరి పాలు రైస్ కానీ, ఇట్లా స్వీట్ కానీ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉన్నాను నేనైతే. అది అడుగు పట్టకుండా ఉంటుంది కలుపుకుంటేను. ఇలా కలిపేసుకున్న తర్వాత చాలా కొంచెం టైం బాగానే పట్టిందండి నాకు. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళిన వాళ్ళు అవుతారు. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. చూడండి, ఇలా అయితే వచ్చింది నాకు. నాకు ఒక థర్టీ మినిట్స్ వరకు పట్టిందండి ఇలా రావడానికి. ఇలా తిప్పుతూనే ఉన్నాను. ఇలా మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది అనమాట. మనకి రెడీ అయితే కలర్ చేంజ్ అవుతుంది. చూసారా ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుస్తుంది కదా వీడియోలో చూస్తూ ఉంటే. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు ఎలా చేస్తున్నానని తెలుస్తుంది. ఇలా ప్లేట్లో నెయ్యి రాసుకున్నాను. మీకు సరిపడా ప్లేట్ ఉంటే చిన్నది దాంట్లో కూడా వేసుకోవచ్చు. నేను వేరే ఎందుకు లేని చెప్పి స్టీల్ ప్లేట్లో ఇందులో వేసాను అనమాట. ఇలా వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా కట్ చేసుకోవాలన్నమాట.
సో చాలా టేస్ట్ బాగుంటుందండి. మీకు తీపి ఎక్కువ కావాలంటే ఒక కప్పున్నర కూడా వేసుకోవచ్చు. మా అమ్మాయి స్వీట్ తక్కువ తింటుందని నేను కప్పు వరకే వేసాను. ఈ బాదం ఇలా గ్రేట్ చేసుకుని చక్కగా పైన ఇలా డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. కొబ్బరి పాలతో చక్కగా బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్స్ అయితే నాకు తప్పకుండా పెట్టండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొంచెం వేడి చల్లారిన తర్వాత నేను ఊరికి ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసేసి మనం తర్వాత పీసెస్గా తీసుకోవచ్చు. చక్కగా అదొక జెల్లీలాగా చాలా బాగుంటుందండి. ఎలా ఉంది అనేది నాకు ఒక కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. చూడండి, అసలు చూడటానికే జెల్లీలా ఉంది కదా. మనకి ఇలా పీసెస్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం వేడి ఉందండి. ఈ వేడి పూర్తిగా ఆరిందంటే మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట పీసెస్ కూడాను. కొంచెం లైట్ వేడి అయితే ఉంది. చూడండి, పీసెస్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందనేది. కాకపోతే మనం పాలు చిక్కగా తీసుకోవడాన్ని బట్టి కొంచెం తొందరగా అవుతుంది అనమాట. స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా బలమైంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. Thank you for.